Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, Tally Prime six point zero plus Advanced Excel కాన్సెప్ట్తో మనకి లేటెస్ట్ న్యూ బ్యాచ్ మే పదహారో తారీఖు నుంచి evening eight P M to nine P M limited seats థర్టీతో online six online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాము. ఏపీ ఆర్ తెలంగాణ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో మీరు Tally Prime six point zero plus Advanced Excel concept within thirty or thirty five డేస్లో కోర్సు కంప్లీట్ చేయాలి అనుకుంటే మీరు ఈ యొక్క సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. లైవ్ సెషన్స్లో క్లాసెస్ వినాలి అనుకున్నా, మీ యొక్క ఫ్యూచర్లో అకౌంటెంట్గా జాబ్ చేయాలి అనుకున్నా, మీకు ఒరిజినల్ సాఫ్ట్వేర్ కావాలి అనుకున్నా, మీకు రియల్ టైం నాలెడ్జ్ లైక్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో డెప్త్ నాలెడ్జ్ మీరు కావాలి అనుకుంటే Lokesh Infotech Institution alias Tally Lokesh offline online training అనేది ప్రొవైడ్ చేస్తుంది. మే పదహారో తారీఖున మనకి evening six evening eight P M to nine P M new batch start అవుతుంది. స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా మీరు basic to expert level training కావాలి అనుకుంటే, మీకు మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఈ యొక్క లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. సో గైస్, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకున్న ఫుల్ ఫ్లెడ్జ్డ్ కంటెంట్తో, రియల్ టైమ్ సినారియోస్తో డెప్త్ నాలెడ్జ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి qualification any degree, B Com students అనే కాదు, బిఏ స్టూడెంట్స్ అయినా, బిఎస్సి స్టూడెంట్స్ అయినా, ఎంబీఏ అయినా, ఎంకామ్ అయినా, ఎంటెక్ అయినా, బీటెక్ అయినా, ఫ్యూచర్లో మీరు బిజినెస్ పెట్టినప్పుడు మీ అకౌంట్స్ గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే so minimum thirty five days లోపల మీరు కోర్స్ నేర్చుకుంటే మీకే అకౌంట్స్ మీద ఒక క్లారిటీ వస్తుంది. వంద మందిలో ఉన్న మీ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అయ్యే విధంగా రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా చేయాలి అనే కాన్సెప్ట్ కూడా మనము నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ బిజినెస్ అకౌంట్స్ కానీ, మీరు అకౌంటెంట్గా జాబ్ చేయాలని కానీ, మీ లోకల్ లెవెల్లో కానీ, సిటీ లెవెల్స్లో కానీ మీరు జాయిన్ అవ్వాలనుకున్న సబ్జెక్ట్ని పరిపూర్ణంగా నీట్గా టోటల్ సిలబస్ మీరు నేర్చుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో గైస్, ఇక్కడ టూ మెథడ్స్గా మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒకటి level one four thousand five hundred module ఉంటుంది. Level two eight thousand module ఉంటుంది. Four thousand module four thousand five hundred మాడ్యూల్లో మనం స్టూడెంట్కి ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే Tally I S O certification, Advanced Excel I S O certification, Tally soft copy materials two and Advanced Excel material one.
వాటితో పాటు మళ్ళీ మనకి లైవ్ రికార్డింగ్ సెషన్స్ ప్రొవైడ్ చేస్తాను. వన్ టు వన్ ఇంటరాక్షన్ తీసుకుంటాను ఇంటర్వ్యూకి సంబంధించి. తర్వాత బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా చేయాలో చూపిస్తాను. వాటితో పాటు job assistance hundred percent provide చేస్తాను. ఆడ ఏపీఆర్ తెలంగాణ ఆర్ చెన్నై. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు Tally Lokesh YouTube channel follow అవుతున్న thirty five thousand plus subscribers ఎవరైతే ఉన్నారో మీరు మన యొక్క ఛానల్లో ఉన్న కంటెంట్ కానీ నాలెడ్జ్ కానీ సో మీరు గెయిన్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. వాటితో పాటు ఎయిట్ థౌజండ్ మోడల్ మీకు కావాలనుకుంటే ఈ మోడల్లో మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అని చూసుకుంటే like Tally original license, one month rental, ఒరిజినల్లోనే మీరు అకౌంట్స్ అనేది మెయింటైన్ చేయొచ్చు. Global certification, international certification, internship certification, live recording videos, online assessments, e content, job portal, interview questions and answers, ఇవన్నీ కూడా life time learning access direct Tally education నుంచే మీకు యూజర్ ఐడి పాస్వర్డ్ మీ మెయిల్కి వస్తుంది. ఈ ఫెసిలిటీస్ అన్నీ ఎయిట్ థౌజండ్ మాడ్యూల్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఎయిట్ థౌజండ్ మాడ్యూల్ కావాలనుకుంటారో so and four thousand five hundred module కావాలనుకుంటారో based on your financial statements బట్టి ఈ టూ మాడ్యూల్స్లో మీరు ఏదైనా తీసుకోవచ్చు. సో ఎయిట్ థౌజండ్ మాడ్యూల్లో మనకి forty five days course duration ఉంటుంది. Tally six point zero plus advanced Excel రెండు కవర్ అవుతాయి. ఇంకా జాబ్ రెడీ ట్రైనింగ్, జాబ్కి వెళ్ళి మీరు జాబ్ చేయడమే, ఆ లెవెల్లో మనం నాలెడ్జ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. మన ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైతే ఉంటారో లైవ్లో క్లాసెస్ వినాలి, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేయాలి, ఎవరి మీద ఆధారపడకుండా ఇంటర్వ్యూస్ని క్రాక్ చేయాలి, బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ చేసుకోవాలి, ప్రతీది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతీది కాన్సెప్ట్ మీరు తెలుసుకోవాలి అనే ఇంటెన్షన్ ఉన్న వాళ్ళు మీరు ఈ యొక్క సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. మే పదహారో తారీఖున evening eight P M to nine P M class start అవుతుంది. Daily forty to one hour time class timing ఉంటుంది. ఇంక్లూడింగ్ లైవ్ రికార్డింగ్ వీడియోస్ కూడా ప్రొవైడ్ చేస్తాను. నోట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈజీ లెర్నింగ్ ఏ విధంగా చేయాలి, బెస్ట్గా అకౌంటెంట్గా మార్కెట్లో ఎలా సర్వే అవ్వాలి, ట్రిప్స్ టిప్స్ ట్రిక్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సిలబస్కి వచ్చినట్లయితే G S T R one filing, G S T R three B filing, T D S, T C S, e-way bill, e invoice, payroll management, cost centers, okay మనకి purchase order, sales order, trading company, manufacturing company, partnership company, trading company, inventory management, foreign currency, V A T, opening balance, manual manufacturing, automatic manufacturing, college accounting, school accounting, interest calculation, okay service oriented transactions, groups and ledgers, voucher type keys, okay, మనకి fundamentals of accounts, data backup, restore, prefix and suffix, Excel to Tally import data, okay, WhatsApp tech issues, dashboard, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ప్రతిదీ కూడా చాలా డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారీస్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంకా అడ్వాన్స్డ్ ఎక్సెల్కి వచ్చినట్లయితే వి లుకప్ అంటే ఏంటి, హెచ్ లుకప్ అంటే ఏంటి, పైవోట్ టేబుల్ అంటే ఏంటి, ఫిల్టర్ అంటే ఏంటి, ఓకే, పర్ డే శాలరీ ఎలా క్యాలిక్యులేషన్ చేయాలి, పర్ అవర్ శాలరీ ఎలా క్యాలిక్యులేషన్ చేయాలి, స్లైసర్ అంటే ఏంటి, ఓకే, ఫైనాన్షియల్ డేటా ఏ విధంగా ఎంటర్ చేస్తాం, ఎంప్లాయీ శాలరీ పే స్లిప్స్ ఏ విధంగా ఐడెంటిఫై చేస్తాం, స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ ఎలా చేస్తాం, ఓకేనా. సో వీటితో పాటు electricity bill, discount table, date of birth calculation, ఓకేనా. సో మనకు ఫార్ములాస్, షార్ట్కట్ కీస్ ఇవన్నీ కూడా విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ days మనం డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో ఆఫ్టర్ ఫార్టీ డేస్ తర్వాత, ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత నెక్స్ట్ డేనే మీరు జాబ్లో ఉండాలి. ఆ లెవెల్ ట్రైనింగ్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. సో గైస్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు నాకు వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను, ఇండెక్స్ కూడా పంపిస్తాను. Mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. మీకు ఏ మాడ్యూల్ నచ్చితే ఆ మాడ్యూల్ నేర్చుకోండి. ఓకే, డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నాలెడ్జ్తో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో గైస్, మనకు ట్రైనింగ్ కానీ, వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, వే ఆఫ్ కంటెంట్ కానీ, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మన లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ అనేది direct Tally Education Private Limited under certified institution, associate partner. We are providing quality education, quality certification, quality information. So లీగల్గా మనం ఇచ్చే ప్రతి కంటెంట్ కూడా, సర్టిఫికేషన్ కూడా మీ యొక్క డీటెయిల్స్ డైరెక్ట్గా టాలీ కంపెనీ సర్వర్లోనే సేవ్ అవుతాయి. మీ యొక్క సర్టిఫికేషన్ మీరు ఎక్కడ సెర్చ్ చేసుకున్నా మీ డీటెయిల్స్ డైరెక్ట్గా టాలీ కంపెనీ సర్వర్లో చూపిస్తుంది. ఇలాంటి వ్యాలిడేషన్ నాలెడ్జ్ కానీ, వ్యాలిడేషన్ సర్టిఫికేషన్ కానీ వన్ అండ్ ఓన్లీ ఏపీ తెలంగాణలో TALLY LOKESH ఇన్స్టిట్యూషన్ ద్వారానే మీకు మార్కెట్లో ఇవ్వడం జరుగుతుంది. మన మెటీరియల్స్ అమెజాన్లో కూడా ఉంటాయి. మీరు మెటీరియల్స్ పర్చేజ్ చేసుకోవాలనుకుంటే అమెజాన్లో TALLY LOKESH మెటీరియల్స్ పర్చేజ్ చేయొచ్చు. బెస్ట్గా ఉంటాయి, మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకోవచ్చు.
అది కూడా నేను ముందే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే, సో గైస్, మీకు మన యొక్క సబ్జెక్ట్ కానీ, వే ఆఫ్ టీచింగ్ కానీ, నాలెడ్జ్ కానీ మీకు నచ్చినట్లయితే మీరు నా వాట్సాప్ మొబైల్ వాట్సాప్ మీద మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ డీటెయిల్స్ పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So day after tomorrow, just one day time ఉంది, ఇంకా లిమిటెడ్ సీట్స్ థర్టీ ఉంటాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా కాల్ బ్యాక్ చేయండి. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh. నా మొబైల్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, తమ్నేల్ మీద ఉంటుంది, నా ఛానల్లో కూడా ఉంటుంది. Okay, bye.